క్రీస్తునందున మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. మొదటి పేతురు 5వ అధ్యాయం 14 వచనం. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధి ఉండదు. క్రీస్తునందున్న వారు చనిపోయినను మరలా లేతురు, జీవ పునరుత్థానంలోకి ప్రవేశింతురు. క్రీస్తునందున్న వారు నూతన సృష్టి మరియు వారికి సమాధానం కలుగును. క్రీస్తునందున్న వారు పరిశుద్ధులు, నీతిమంతులు, న్యాయవంతులు, యథార్థపరులు, దేవుని కొరకు నమ్మకముగా జీవించువారు. నీవును క్రీస్తేసుకు కలిగిన మనస్సు కలిగి ఉన్నచో నీకు సమాధానము లభించును. దేవుడు సమాధానాధిపతి. సమాధానము దేవుని యొద్ద నుండియే కలుగును. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఆత్మఫలములు కలిగి సమాజములో సమాధానాన్ని నెలకొల్పాలి. ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసము, సాత్వికము మరియు ఆశా నిగ్రహము. నీ హృదయంలో, నీ కుటుంబంలో, సంఘములో, సమాజంలో సమాధానమును ఏలుచుండనీయాలి. దేవుడు నీకును నీ సంతతికి నీ సమాధానము దయచేయునుగాక. ఆమేన్.